సర్వపరిరక్షణ అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు భారతీయ జనతా పార్టీలో ప్రవేశించబోతున్నారు. అతిరథ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అతిరథ మహారథుల సమక్షంలో భారతీయ జనతా పార్టీలో అంగరంగ వైభవంగా భారతీయ జనతా పార్టీ పెను మార్పు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నది. అందరూ ఈ కార్యక్రమానికి ముందు వరుసలో తగ్గించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రముఖ దళిత నాయకులు గోకవరంలోనే మనకు అండగా పిలువబడే వరుస ప్రవేశించబోతున్నారు.
రాష్ట్రం ధారయతాం ధ్రువ.
అతిరథ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అతిరథ మహారథుల సమక్షంలో భారతీయ జనతా పార్టీలో అంగరంగ వైభవంగా భారతీయ జనతా పార్టీ అందరూ మళ్ళీ ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. రాబక్ అజయ్ గారు వారిని కోరి ప్రార్థిస్తున్నాం. డిఎంఎస్ గారిని ఓ రిక్వెస్ట్ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ సాదరంగా ఆహ్వానిస్తున్నది. పోతు నరసింహరావు గారు, కొర్రం శ్రీధర్ గారు, కొమరం నారాయణ గారు, యువ నాయకుడు పట్ల కళ్యాణ్ గారు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో మన రాష్ట్ర అధ్యక్షులు, ప్రముఖ గోల్కొండ ప్రముఖ నాయకుడు బత్తుల నానాజీ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీ.
తీర్థం పుచ్చుకుంటున్నారు.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సంఘంలో పనిచేస్తున్న నేను స్వతంత్రుడిని, నాకు నచ్చినట్టుగా చేస్తాను, అది నచ్చే. ఈ సనాతన విశ్వ హిందూ ధర్మ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా నేను కార్యక్రమాల సేవా కార్యక్రమాలు ఇంకా కొనసాగిస్తూనే ఇప్పుడు నేను భారతీయ జనతా పార్టీలో చేరాను కాబట్టి నాకంటూ భారతీయ జనతా పార్టీ ఏ విధమైన నాకు అంటే ఆదేశాలు ఇస్తుంది ప్రజాసేవలో కానీ, లేకపోతే ముందుకు ఇంకా వెళ్ళడా వెళ్ళడానికి కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ నాకు ఏ విధమైన అవకాశం ఇస్తుంది అనేది మనం వేచి చూడాల్సిందే. ఇప్పటికిప్పుడు మీకు సమాధానం చెప్పడానికి పరిస్థితి లేదు. కానీ నేనైతే ఒకటి చెప్పగలను, ఈ ప్రజల యొక్క అభిమానం నన్ను ఊరికే ఊరుకోనివ్వదు అసలు. ఎందుకంటే వాళ్ళు మాకు ఈ సమస్య ఉందని చెప్పి వస్తూనే ఉంటారు. ఇది వరకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశాల అధ్యక్షుడిగా నేను మౌనంగా ఉండొచ్చు, అమ్మ నేను ఇంతవరకే చేయగలను చెప్పగలను. కానీ ఇప్పుడు సమస్యలతో వచ్చే జనాలకి తప్పనిసరిగా నేను కూడా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మా యొక్క అధిష్టానం దృష్టికి ప్రజల యొక్క సమస్యలు, అలాగే రాజకీయ లబ్ధి ఏదైతే ఉందో, భారతీయ జనతా పార్టీ నుంచి ఎన్ని కోట్ల రూపాయలు అయితే నిధులు వస్తున్నాయో, ఎన్ని వేల కోట్ల రూపాయలు మనకు ఆంధ్రప్రదేశ్కి తెలుగు రాష్ట్రాలకు వస్తున్నాయో వాటి యొక్క వివరణ ప్రజల్లోకి తీసుకెళ్లడమే కాకుండా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. వేల కోట్ల వేల వేల కోట్ల రూపాయలు మనకి ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ మనకి ప్రత్యేకించి వస్తున్నాయి. అంటే దేశం మనం తెలుగు వాళ్ళం కాబట్టి ప్రత్యేకించి తెలుగు తెలుగుదేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ, తెలుగు ప్రాంతాలకి ప్రాతినిధ్యం వహిస్తూ ఆ వచ్చే నిధులు ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ప్రజల్లోకి వెళుతున్నాయో వాటి యొక్క వివరణ నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీరు ప్రజాభిమానాన్ని చూస్తూ ఉండొచ్చు. ఇప్పటి వరకు కూడా ఇంకా ప్రజలు అలాగే ఓపికగా వాళ్ళు భోజనాలు చేసి వచ్చి కూర్చుని మళ్ళీ తిరిగి నన్ను కలిసి నాతో ఫోటోలు తీయించుకోవడానికి ఇంకా ఎంతమంది భారతీయులు ఉన్నారు మీరే చూస్తున్నారు. సో మానవత్వంతో పనిచేస్తే ప్రజలు ఇంత అభిమానం చూపిస్తారనేది మిగతా నాయకుల్లో అంటే చెడ్డవారు ఉన్నారని చెప్పను, కానీ భారతీయ జనతా పార్టీ అంటే నిబద్ధత కలిగిన పార్టీ. దాంట్లో వారందరికీ కూడా దేశ భక్తి దేశభక్తి ఉంటుంది. కాబట్టి ప్రజలు ఆ సత్యాన్ని చాలా దగ్గరలో రూపంలో చూడగలుగుతున్నారు. సో ఈ విధంగా మేము ఇంత జయప్రదంగా సభను నిర్వర్తించి మీ మీడియా సహోదరులందరితో కూడా నేను మమేకమయ్యి ఈ రోజు జాయిన్ అయ్యాను. అధిష్టానం నుంచి నాకు ఏ పిలుపు వస్తుందో, ఏ పని చేయమంటారో నాకు ఇంకా ఇప్పుడు వచ్చి నాకేం తెలియదు. నేను అది తెలిసిన తర్వాత మళ్ళీ మీకు అందరికీ తెలియజేస్తాను. సో నీ ఈ సభను ఇంత జయప్రదంగా చేయించినందుకు, అలాగే మీ మీడియా మిత్రులు అందరితో కూడా నేను ఈ మధ్య చాలా బాగా మమేకమైన, ఇది వరకటి కన్నా కూడా ఎక్కువగా మమేకమైన ఈ ఇంటి మీడియా కానీ తెలియని ఎలక్ట్రానిక్ మీడియా కానీ లేదు, చిన్న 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 మీడియాలతో సహా చిన్న చిన్న ప్రింట్ వాళ్ళతో సహా అందరూ తెలుసు నాకు. సో మీ అందరితో కలిసి భవిష్యత్తులో జయప్రదంగా ఇంకా ప్రయాణం చేస్తాను మీకు తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.